Hello friends, welcome back to our channel Tasty Ruchulu. Today first of all ఏంటంటే క్రిస్టమస్ పండగ కాబట్టి ఈ పండుగను జరుపుకునే క్రైస్తవ సోదరి సోదరిమణులకు నా తరపున క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అండి. సో ఆల్రెడీ నేను ఏం చేస్తున్నానో మీరు ఈరోజు మన రెసిపీ ఏంటో కూడా మీరు చూసేసే ఉంటారు. సో chicken biryani అండి. సో ఈ పండుగ సందర్భంగా సో ఈ నా స్టైల్లో చికెన్ బిర్యానీని ఈ విధంగా చేసుకుని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ విడిచిపెట్టరు. సో దీనికోసం ఏం కావాలో చూసేద్దాం. సో బండపువ్వు అంటాం కదండి, సో అది ఇక్కడ నేను టూ కేజీ చికెన్కి చెప్తున్నాను. దీనికోసం నేను ఒక సిక్స్ సెవెన్ అనాస పువ్వు అంటాం కదా, స్టార్ ఫ్లవర్ అది. సో ఒక జాజికాయ, ఒక ఐదు ఆరు రెమ్మలు జాపత్రి, ఒక ఏడెనిమిది లవంగాలు, అదేవిధంగా జంగల్ ఇలాచి అంటాం కదండి, బడి ఇలాచి, సో అది ఒక త్రీ తీసుకున్నాను. అలాగే ఒక సెవెన్ ఎయిట్ ఇలాచి, నార్మల్ ఇలాచి, ఒక ఐదారు బిర్యానీ ఆకులు, ఆరేడు మరాఠీ మొగ్గలు, సో రెండు అంగుళాల దాల్చిన చెక్క. సో మసాలా అయితే ఇవి కావాలండి బిర్యానీకి. సో నెక్స్ట్ అదేవిధంగా దీనికోసం నేను ఒక టీ స్పూన్ సాజీరాని తీసుకున్నాను. సో నేను ఏంటంటే చికెన్ బిర్యానీలో జీలకర్రను యూజ్ చేయొద్దండి. సో సాజీరాతో మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అల్లం వెల్లుల్లిని ఈ క్వాంటిటీలో తీసుకోండి. టూ కేజీ చికెన్కి నేను ఇంత తీసుకుంటాను. సో ఇవి పేస్ట్లా చేసుకుని పెట్టుకోవాలి. మీకు అర్థం కావడం కోసం నేను ఆ విధంగా చూపిస్తున్నాను. సో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా పొడవుగా ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీడిపప్పు అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. సో ఇక్కడ నేను టూ కేజీ చికెన్ని ఈ విధంగా కట్ చేయించుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ మనం చికెన్ ఆగిల్ని తయారు చేసుకోవాలండి ఈ బిర్యానీ కోసం. సో చికెన్ ఆగిలి ఏ విధంగా వేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టానండి చికెన్ ఆగిల్ది. సో మళ్ళీ మీకోసం ఒకసారి చూపిస్తున్నాను. సో కొద్దిగా పసుపు, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. సో మనకి ఈ ఆగిల్లోనే బిర్యానీకి సరిపడా ఉప్పు, కారం, పసుపు అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. సో కారం, ఉప్పు ఇక్కడే మనకి ఎక్కువగా నోటికి ఉప్పగా తగిలేంత ఉప్పుని మనం ఇక్కడ యాడ్ చేయాలి. అదేవిధంగా నేను ఇక్కడ ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. కుండలో చేస్తున్నాను కాబట్టి వన్ గ్లాస్ వేస్తున్నానండి. మీరు వేరే ఏ బౌల్లో అన్నా సరే హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు, ఎందుకంటే కుండ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్ త్వరగా ఎవాపరేట్ అయిపోతుంది. సో ఈ లోపు నేను ఇక్కడ దీనికోసం త్రీ గ్లాస్ బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నానండి ఇప్పుడు. సో మనకు ఆగిల్ రెడీ అయ్యేలోపు మసాలాని కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం. మన వాటర్ గ్లాస్తో త్రీ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అల్లం వెల్లుల్లిని మనం తీసుకున్నామో దాన్ని ఈ విధంగా పేస్ట్లో దంచి పెట్టుకోవాలండి. ఫ్రెష్ది అయితే చాలా మంచిగా ఉంటుంది.
సో అదేవిధంగా ఒక ఏడెనిమిది ఇలాచీలను తీసుకున్నాం కదా, సో అది వాటిని కచ్చపచ్చగా ఒకసారి దంచి తాలింపులో వేసుకుంటే ఏంటంటే దాని ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుందన్నమాట. అదేవిధంగా బడి ఇలాచి, జంగిల్ ఇలాచి అంటాం కదా, సో దాన్ని కూడా కొద్దిగా దంచి పెట్టుకోవాలి. అదేవిధంగా మరాఠీ మొగ్గ దంచి వేసుకుంటే ఏంటంటే త్వరగా ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. అదేవిధంగా కాస్త దాల్చిన చెక్కను కూడా మనం దంచి పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ లోపు నేను ఏం చేస్తున్నా అంటే ఒక కడాయి తీసుకుని కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ కారం తీసుకున్నానండి, పసుపు చిటికెడు. సో ఇందులోనే నేను ఎగ్స్ కూడా పూర్తిగా ఆప్షనల్ అండి. సో నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను కాబట్టి వీటిని కూడా నేను ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా రెడిష్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం తయారు చేసుకుంటున్న ఏదైతే ఆగిలి అనేది ఉందో సో మనకి ఉడికిపోతుందండి. సో ఇంకొక టెన్ పర్సెంట్ ఉడకాల్సింది ఉన్నప్పుడే మనం బిర్యానీలో వేయాల్సిన చికెన్ని తీసేయాలండి. ఎందుకంటే బిర్యానీతో పాటు కూడా మనకి చికెన్ అనే చికెన్ అనేది బాయిల్ అవుతుంది కాబట్టి. సో ఈ విధంగా కట్ అయితే చాలు, మనం ఇది ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇది పక్కకు తీసేసుకొని నేను ఒక పెద్ద బౌల్ పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక పెద్ద గిన్నెని తీసుకున్నాను బిర్యానీకి సరిపడా three glass rice and two K G chicken. దీంట్లోనే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేస్తున్నాను, ఒక టే ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. అచ్చంగా నెయ్యిని తీసుకోవచ్చు, అచ్చంగా ఆయిల్ని కూడా తీసుకోవచ్చండి. సో రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ముఖ్యంగా సన్ఫ్లవర్ ఆయిల్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను బిర్యానీ ఆకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాలు దంచిన ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ని తప్ప. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇందులోనే ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఫస్టే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే గిన్నెకి అడుగున అతుక్కున్నట్టు అవుతుందండి. సో ఆనియన్స్ వేసిన తర్వాత వేసుకుంటే ఏంటంటే చక్కగా అది కూడా ఫ్రై అవుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కాజుని కూడా, కాజు, సాజీరా, సో వీటిని లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఏంటంటే మాడిపోకుండా ఉంటాయి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉంటుంది కదా. సో ఫస్టే మనం గిన్నెలో వేస్తే మాడిపోతాయి. సో వీటిని ఒక ఈ విధంగా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
సో ఇందులోనే నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న ఏవైతే బాస్మతి రైస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న వాటర్ అంతా వంపేసి ఈ విధంగా వేసుకుంటున్నానండి. సో ఫస్ట్ మనం వాటర్ని యాడ్ చేస్తే ఏమవుతుంది అంటే మనం మధ్యలో బియ్యం వేసినప్పుడు ఏంటంటే అది మెత్తగా అతుక్కుపోతుంది. సో బాస్మతి రైస్ అనేది ఎప్పుడు కూడా మసాలాలు వేగిన తర్వాత ఒక్కసారి రైస్ని మీరు ఈ విధంగా కలిపేస్తే దానిలో ఉన్న నెయ్యి ఆయిల్ ఏదైతే ఉంటుందో అది మన రైస్కి మొత్తం పట్టించినట్లు అవుతుందండి. సో ఆయిల్ నెయ్యి ఆల్రెడీ రైస్కి ఉంటాయి కాబట్టి ప్రతి మెతుకు కూడా విడివిడిగా ఉంటుంది. సో ఇందులోనే నేను త్రీ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. సో మీరు బాస్మతి రైస్ని కనుక ఒకవేళ నానబెట్టకపోతే సిక్స్ వేసుకోవచ్చు. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, ఒకటి ఒక టీ స్పూను జీలకర్ర పొడి, అదేవిధంగా బిర్యానీ మసాలా, కొద్దిగా గరం మసాలా. ఇవి బిర్యానీ మసాలా గరం మసాలా అనేవి ఒక టీ స్పూన్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి మనకి. చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. సో మన కారం యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో ఇందులో సాల్ట్ అనేది మీరు చాలా లైట్ ఒక హాఫ్ ఒక హాఫ్ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి చికెన్ ఆగిలి చేసుకున్నప్పుడు దాంట్లోనే మనం పర్ఫెక్ట్గా వేసేసుకుంటాము సాల్ట్ అనేది. సో చికెన్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే అప్పుడు వేసుకోండి. సో ఇందులోనే నేను కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసుకొని హై ఫ్లేమ్ మీదనే ఉడకనించుకోవాలండి. మీరు ఇదే పొజిషన్లో ఉన్నప్పుడు మీరు రైస్ని ఒక్కసారి కలిపి వదిలేయాలి. సో వన్స్ ఇంకా బాయిలింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పదే పదే కలపకూడదండి, ఎందుకంటే రైస్ అనేది పీసెస్ అయిపోతుంది. సో ఈ విధంగా వాటర్ అనేది మరుగుతూ ఉన్నప్పుడు మనం ఏదైతే ఆగిలి కోసం ఆగిలి చేసి పెట్టుకున్నామో చికెన్ అనేది, సో దాన్ని వేసేయాలండి ఇప్పుడు. సో ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి చికెన్ని రైస్ చుట్టూ ఈవెన్గా, ఫోర్స్లో చేయకూడదండి, లైట్ లైట్గా పై పైన ఈ విధంగా అంటే అవి లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకోండి మూత తీసుకొని. సో ఈ స్టేజ్లో వచ్చినప్పుడు వాటర్ అనేది మొత్తం తగ్గిపోయినప్పుడు ఏం చేయాలంటే లాస్ట్కి మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో బాయిల్డ్ ఎగ్స్ అనేవి వాటిని యాడ్ చేయాలి. సో వీటిని పై పైనే ఉంచి దాని మీద కొద్ది కొద్దిగా ఈ జ్యూసీ వేస్తూ ఉంటే ఏంటంటే ఆ ఎగ్ ఫ్లేవర్ కూడా చికెన్ బిర్యానీకి చాలా చాలా బాగుంటుందండి.
సో ఇప్పుడు మీ దగ్గర ఏదైనా కల్వం ఉంటే అది కాస్త పైన పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇందులోనే కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేసుకోండి, అంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, సో దాన్ని మీ దగ్గర లేకపోతే పర్వాలేదండి, ఇది పూర్తిగా ఆప్షనల్. జస్ట్ నేను కలర్ దాని ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను. వేరే ఫుడ్ కలర్స్ అనేవి ఏవి కూడా యాడ్ చేయకండి, మన హెల్త్కి అంత మంచివి కాదు. సో ఇక్కడ బిర్యానీ చూసారా, రైస్ కూడా ఏమాత్రం విరిపి విరిగిపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీని టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మీరు ప్రతిసారి కూడా ఇదే విధంగా చూ చేసుకుంటారండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నాది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన మరిన్ని వీడియోస్ కోసం
సబ్స్క్రైబ్ చేయండి.